ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు. బైబిల్ సిద్ధాంతం యొక్క ఏడవ భాగం ఈ దినం మనం చూద్దాం. ఈ ఏడవ భాగంలో బైబిల్ గ్రంథం యొక్క విశ్వసనీయతను గురించి మనం నేర్చుకుందాం. ఇది బైబిల్ రచయితల అసలు రచనలను తెలియచేయడంలో దాని ఖచ్చితత్వం మరియు విశ్వసనీయతను సూచిస్తుంది. బైబిల్ గ్రంథం యొక్క విశ్వసనీయతను ధృవీకరించడానికి అనేక అంశాలు దోహదం చేస్తాయి. మనము ఎనిమిది అంశాలను ఒకటి తర్వాత ఒకటి చూద్దాం. మొదటగా వ్రాతప్రతుల ఆధారాలు. బైబిల్ శతాబ్దాల నాటి హీబ్రూ మరియు గ్రీకు రెండింటిలో గణనీయమైన సంఖ్యలో పురాతన వ్రాతప్రతులు కలిగి ఉంది. పండితులు ఈ వ్రాతప్రతులను పాఠ్య విమర్శల ద్వారా అసలు వచనాన్ని పునర్నిర్మించడానికి ఉపయోగిస్తారు. లోపాలు మరియు వైవిధ్యాలను గుర్తించడానికి వివిధ వర్షన్లను మరియు శకలాలను శకలాలు సరిపోల్చారు. రెండవది ప్రారంభ వ్రాతప్రతులు. పాత నిబంధన కోసం చెస్టర్ బీటీ పాపిరి మరియు డెడ్ సీ స్క్రోల్స్ వంటి కొత్త నిబంధన యొక్క కొన్ని వ్రాతప్రతులు అసలు కూర్పు యొక్క సమయానికి చాలా దగ్గరగా ఉన్నాయి. ఈ సామీప్యం కాలక్రమేణా ముఖ్యమైన వచన అవినీతి సంభావ్యతను తగ్గిస్తుంది. మూడవది ప్రసారంలో స్థిరత్వం. పాఠ్య వైవిధ్యాలు ఉన్నప్పటికీ బైబిల్ యొక్క ప్రధాన బోధనలు మరియు కథనాలు వేర్వేరు వ్రాతప్రతులు మరియు అనువాదాలలో స్థిరంగా ఉంటాయి. వైవిధ్యాలు సాధారణంగా సిద్ధాంత సమగ్రతను ప్రభావితం చేయని పదాలలో చిన్న తేడాలను కలిగి ఉంటాయి. నాలుగవదిగా పురావస్తు ఆధా ఆధారాలు. పురావస్తు పరిశోధనలు బైబిల్లో పేర్కొన్న చారిత్ర చారిత్రక వివరాలను ధృవీకరిస్తూనే ఉన్నాయి. పాఠ్య పాఠ్యము వివరించిన స్థలాలు, వ్యక్తులు మరియు సంఘటనల ఖచ్చితత్వాన్ని ధృవీకరిస్తాయి. ఐదవది ప్రాచీన అనువాదాలు. లాటిన్ మరియు గ్రీక్ వంటి భాషల్లోకి బైబిల్ యొక్క ప్రారంభ అనువాదాలు హీబ్రూ మరియు గ్రీక్ వ్రాతప్రతులతో ఒప్పందాన్ని చూపుతున్నందున పాఠం యొక్క విశ్వసనీయతకు అదనపు సాక్ష్యాలను అందిస్తాయి.
ఆరవది అంతర్గత స్థిరత్వం. బైబుల్ దాని అరవై ఆరు పుస్తకాలలో అంతర్గత అనుగుణ్యతను ప్రదర్శిస్తుంది. పరస్పరం అనుసంధాన అనుసంధానించబడిన ఇతివృత్తాలు, నెరవేరిన ప్రవచనాలు మరియు బహుళ రచయితలచే సుమారు పదహైదు వందల సంవత్సరాల వ్యవధిలో వ్రాయబడినప్పటికీ ఏకీకృత వేదాంత సందేశం. ఏడవది ప్రత్యక్ష సాక్షుల ఖాతలు. అనేక బైబిల్ గ్రంథాలు ప్రత్యక్ష సాక్షులు లేదా ప్రత్యక్ష సాక్షుల సాక్ష్యము ద్వారా వ్రాయబడ్డాయి. ఉదాహరణకు సువార్తలు, మరియు వాటి చారిత్రక ఖచ్చితత్వాన్ని, విశ్వసనీయతను జోడించాయి. ఎనిమిదవదిగా సాహిత్య మరియు చారిత్రక విమర్శ. పండితులు బైబిల్ని విశ్లేషించడానికి కఠినమైన సాహిత్య మరియు చారిత్రక విమర్శలను ఉపయోగిస్తారు. తెలిసిన చారిత్రక సంఘటనలు మరియు సాంస్కృతిక సందర్భాలతో పొందిక వంటి ప్రమాణాల ఆధారంగా దాని విశ్వసనీయతను అంచనా వేస్తారు. మొత్తం మీద పురాతన వ్రాతప్రతులు మధ్య వైవిధ్యాలు ఉన్నప్పటికీ బైబిల్ పండితులలో అత్యధిక ఏకాభిప్రాయం ఏమిటంటే బైబిల్ టెక్స్ట్ యొక్క అసలైన బోధలు మరియు అది నమోదు చేసిన సంఘటనను సంఘటనలను ప్రసారం చేయడంలో అవసరమైన విశ్వసనీయతను ఇవి అణగదొక్కవు. కొనసాగుతున్న పాండిత్య పరిశోధనలు మరియు పురావస్తు పరిశోధనల ద్వారా బైబిల్ గ్రంథం యొక్క విశ్వసనీయత ధృవీకరించబడుతూనే ఉంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.